రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి రాంబాబు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. రేటు విషయానికి వస్తే ప్రజెంట్ అయితే వర్షాకాలం కాబట్టి 80,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. ఇక పాల విషయానికి వస్తే 12 నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటండి. వీళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా అక్కడ 2 టైమ్స్ ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలండి. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఆ గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి. లేకపోతే తెలిసిన ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతు ఆల్రెడీ చేస్తుంటాడు కాబట్టి ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే దానికి మనం ఎంత రేట్ అనేది మాట్లాడాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా, ఎన్నో అయితే ఉంటుంది అనే విషయాలన్నీ కూడా అతనికి తెలుసుంటాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయాలండి. ఇక రేటు విషయం కూడా ఫిక్స్ ఏమి ఉండవండి, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు 90,000 చెప్తే 90,000 కాదు, మనం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఎక్కడైనా కూడా మరి మీరు haryana లో మాట్లాడినా, ఆంధ్రాలో మాట్లాడినా, hyderabad లో మాట్లాడినా ఎక్కడైనా కూడా వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఎక్కడ ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. గేదెల గురించి తెలిసిన వాళ్ళైతే దానికి ఎంత రేటు పెట్టొచ్చు అనే అవగాహన ఉంటుంది కాబట్టి పక్కన తెలిసిన వాళ్ళని తీసుకొని పోమని చెప్పేది. అందుకోసమని అక్కడైతే 2 టైమ్స్ పాలు పిండుకొని చూసుకోవడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. అట్లాగే వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంట. అట్లాగే మనకి పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయంట. మొత్తం అయితే ఒక 40 Buffaloes వరకు ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. ఒక 40 అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉన్నాయంట. ప్రజెంట్ అయితే మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎట్లాంటి Buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారని. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉందని చెప్పారండి. ఒక 5 గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని కూడా చెప్పారండి. ఎలాంటి ఖర్చు లేకుండా అయితే ట్రాన్స్పోర్టేషన్ అనేది గేదెలు అయితే మీ ఫామ్కి అయితే పంపిస్తామని కూడా చెప్పారు. ఒక 5 గేదెల పైన తీసుకున్న వాళ్ళకైతే ఎలాంటి ఖర్చు లేకుండా కూడా వీళ్ళైతే పంపిస్తామని కూడా చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోండి. అట్లాగే ఒక వర్కర్ని కూడా పంపిస్తారంటండి. లోడ్తో పాటు అయితే లారీతో పాటు అయితే మీ ఫామ్కి చేరువేయడానికి ఒక వర్కర్ని కూడా పంపిస్తామని కూడా మనకైతే రాంబాబు dairyfarm వాళ్ళైతే వీడియో పంపించారండి.
చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ పాలైతే చెక్ చేసుకోండి. రేటు విషయం అయితే ఫిక్స్ ఏముండవు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళైతే కొనుగోలు చేయండి. అన్నీ కూడా మనకి డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయట, డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయంట వీళ్ళ దగ్గర అయితే. చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా రాంబాబు dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేస్తే గేదె మీద ఒక 10 నుంచి 15 వేలు అయితే తగ్గిద్దని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.